ఎన్నో ఏళ్లుగా నకిరేకల్ మండల కేబుల్ ఆపరేటర్ల సంక్షేమం కోసం పనిచేస్తున్న కేబుల్ యూనియన్లకి గౌరవ ఉమ్మడి జిల్లా కేబుల్ టీవీ అధ్యక్షుడు బడుగుల ఉపేందర్ మరియు నకిరేకల్ మండల గౌరవ అధ్యక్షులు నెములుగొమ్మల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో నూతన అధ్యక్షులుగా నెములుగొమ్మల సూర్యచంద్రరావు, కార్యదర్శిగా కొప్పుల నాగేంద్రబాబు, ఉపాధ్యక్షుడిగా జరిపోతుల శంకర్, కోశాధికారిగా పబ్బతి శ్రీశైలం ఎన్నికవడం జరిగింది. వీరందరినీ మండల కేబుల్ ఆపరేటర్లు అందరూ కలిసి పూర్వ అధ్యక్షుడు భూపతి శ్రీనివాస్ను మరియు నూతన కార్యవర్గాన్ని సన్మానించారు. మండలంలోని అన్ని గ్రామాల ఆపరేటర్లు వెంకటయ్య, ముత్యాలు, సైదులు, శ్రీనివాస్చారి, సాయి, శ్రీను, వెంకన్న, శ్రీనివాస్, గిరి, శివ, క్రాంతి, కిరణ్, వంశీ పాల్గొన్నారు.
దగ్గర
ఫోటో తీసి
అదేవిధంగా నూతన అధ్యక్షుడు ఎన్నికైన శ్రీ సూర్యచంద్రరావు గారిని రావాల్సిన కోరుతున్నాం. అదేవిధంగా వారిని మాజీ అధ్యక్షుడైన శ్రీనివాస్ గారు మరియు సీనియర్ మా సన్మానం.
మొన్ననే లయన్స్ క్లబ్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ దాంట్లో కూడా లయన్స్ క్లబ్లో కూడా ఉన్నారు.
ఈ కార్యక్రమంలో మా కొత్త అధ్యక్షుల వారు మా కార్యక్రమ మా ఆపరేటర్ల అవసరార్థం ఏదైనా విషయం ఉన్నా ఏదైనా మా అందరి దృష్టి తీసుకొచ్చి చేయాలి. అదేవిధంగా మీ జిల్లా తరపు నుంచి రాష్ట్ర తరపు నుంచి కూడా కేబుల్ టీవీ అవసరాలకు సంబంధించిన ఏదైనా విషయం ఉంటే కూడా మేము సూర్యచంద్రరావు గారికి మరియు మా ఈ కమిటీ మొత్తానికి పూర్తిగా సహకరిస్తామని తెలియపరుస్తున్నాం. కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత.
దగ్గరకు వస్తే మళ్ళీ
ఈనాటి
వీడియోనే ఫ్రంట్కి వచ్చి మళ్ళీ బ్యాక్.
ఈనాటి కేబుల్ నకిరేకల్ మండల కేబుల్ ఆపరేటర్లకు నూతనంగా అధ్యక్షుడైన ఆయన సందర్భంగా ఉద్దేశించి మాట్లాడుతుండగా మేము కేబుల్ ఆపరేటర్లు కేబుల్ ఆపరేటర్ల సంఘం రాష్ట్ర నాయకులు బడుగుల ఉపేంద్ర ఉపేంద్ర యాదవ్ గారిని మాట్లాడుతున్నారు.
అందరూ
అందరు.
ఈరోజు నకిరేకల్ మండల కేబుల్ టీవీ ఆపరేటర్ అసోసియేషన్ నూతన సంఘం అధ్యక్షుడిగా సు సూర్యచంద్రరావు గారిని, జనరల్ సెక్రటరీగా నాగా నాగేంద్రబాబు, ఉపాధ్యక్షులుగా మామిడాల మా గ్రామానికి శంకర్, మరియు కోశాధికారిగా కనపర్తి శ్రీశైలం గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ అధ్యక్షుడైన భూపతి శ్రీనివాస్ గారిని మా గౌరవాధ్యక్షుడు, మా నకిరేకల్ కాన్స్టిట్యూన్సీ పెద్ద మనిషి అయిన శ్రీ రామారావు గారిని, వారికి నూతన మాజీ అధ్యక్షుడు, తాజా మాజీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారిని సన్మానించాలని కోరుతున్నాను.
ఆపనా?
సెకండ్ పార్ట్.